ఆయన గుండెపోటుతో మరణించారని కదా మనకు చెప్తూ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన భార్య పల్లెటూరి ఆమె, ఆమెకి విషం ఇస్తే శరీరం ఎట్లా మారుతుందో తెలుస్తుంది కదా, తెలుస్తుంది కదా, బ్లూ కలర్లో మారుద్ది.
రంగు మారుతుంది. హ్మ్. హ్మ్.
శాస్త్రి గారి శరీరం బ్లూ కలర్లో మారి ఉంది. అంతేకాకుండా ఆయన శరీరం మీద కత్తిఘాట్లు ఉన్నాయి. ఇది ఆమె ఇచ్చిన స్టేట్మెంట్.
మరి భార్య ఆ విషయంలో ఎందుకు అబద్ధం చెప్తారు సార్?
ఆమె అప్పుడు కూడా శవం దగ్గర కూర్చొని ఆమె మాటల్ని ఎవడు పట్టించుకోవాలి. అంటే దీని అర్థమైంది, దీని వెనక పెద్ద కుట్ర జరిగిందే అనే లేదా?
అంతే కదా సార్.
సరిగ్గా ఈయన చనిపోయినటువంటి 10 రోజులకి హోమీ భాభా ప్రయాణం చేస్తున్నటువంటి విమానం పేలి హోమీ భాభా చనిపోయాడు.
న్యూక్లియర్ సైంటిస్ట్ హోమీ జహాంగీర్ బాబా చనిపోయారు. జరిగింది విమాన ప్రమాదమే, అయినా ఎక్కడో అనుమానం.